దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై 7, 13వ శిఖరము. వాక్య భాగము. అయితే అతనికి ప్రత్యుత్తరమియ్యవద్దని రాజు సెలవిచ్చియుండుట చేత వారెంత మాత్రమును ప్రత్యుత్తరమియ్యక ఊరకొనిరి. యెషయా గ్రంథము 36వ అధ్యాయము 21వ వచనం. అష్షూరు రాజు గొప్ప సైన్యముతోనూ ఆయుధములతోనూ యూదా నగరముల మీదికి యుద్ధమునకు వచ్చి ప్రాకారములు గల అనేక పట్టణములను పట్టుకొని ఉండెను. కావున అతడు గర్వించి బహుడంబములు పలికెను. 8వ వచనం. నిశ్చయముగా తనకు విజయము కలుగునని నమ్మి అతడు ఆ విధముగా గర్వముతో మాట్లాడెను. మన మీది కూడా శత్రువు భయంకరమైన వరద వలె వచ్చును. విజయం పొందుదమని నిరీక్షణ లేదనుకుని మనము కృంగిపోవుచుందుము. శత్రువు వారి మీదకి వచ్చి వారిని బెదిరించినప్పుడు రాజని హిజ్కియా తన ప్రజలతో అతనికి ప్రత్యుత్తరం ఇయ్యవద్దు అని చెప్పాను. 36వ అధ్యాయము 21వ వచనం. రాజు కూడా జవాబివ్వకుము అని చెప్పుచున్నాడు. అదే మన ఆయుధము. శత్రువును జయించుటకు లోక సంబంధమైన ఆయుధములు మనకు అక్కర్లేదు. లోక సంబంధమైన ఆయుధములను ఉపయోగించుట ద్వారా అపవాదిని జయించెదమని కొందరు అనుకొని మోసపోయి ఉన్నారు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10వ అధ్యాయము 4వ వచనం. దానికి బదులు ఎంతో మౌనంగా ప్రభు యొద్ద కనిపెట్టుట ద్వారా మనము జవాబు పొందగలము. ప్రభు ఇట్లనుచున్నాడు, అపవాదిని జయించుటకై లోక సంబంధమైన ఆయుధములను వాడవద్దు. మోకాళ్ళ మీదకి వచ్చి దేవుని స్వరము వినుట నేర్చుకున్నప్పుడు శత్రువును ఎలాగూ ఓడించవలెనో మనకు ఆయనే తెలియజేయునని చెప్పుచున్నాడు. శత్రువు ఏ రీతిగా నీ మీదకి లేచినప్పటికీ విశ్వాసముతో ఈ రీతిగా ప్రార్థించవలెను. ప్రభువా, నీ బలము నీ విజయం మీద నేను ఆధారపడుచున్నాను. నా ఆయుధములను ఎలాగ ఉపయోగించవలెనో దయచేసి నేర్పుము.
నిన్ను ప్రోత్సహించి బలపరచుటకు ప్రభువు ఏదో ఒక విధానములో కొన్ని లేఖన వచనములను నీకిచ్చును. ఆ కొన్ని వచనముల ద్వారా అపవాది ఏ రీతిగా ఓడింపబడినో అది చూచుట నీకెంతో ఆశ్చర్యం అనిపించును. నీవు ఒక శోధన గుండా వెళ్ళుచున్నప్పుడు బైబిల్ చదువుచుండగా ప్రభు నీతో మాట్లాడును, లేదా ఏదో ఒక వచనము నీకు జ్ఞప్తికి వచ్చును. ఆ రీతిగా ప్రభువు నిన్ను బలపరచును. శత్రువును జయించుటకు ఇంకొక ఆయుధము దేవుని సమాధానము. రోమా 16వ అధ్యాయము 20వ వచనం. అందువలన ఆ సమాధానమును కాపాడుకొనుటకు మనము ప్రయాసపడవలెను. దేవుని స్వరమును వినుట ద్వారానే ఈ అంతరంగిక సమాధానము ఇవ్వబడును. శత్రువు వరద వలెను, గర్జించు సింహం వలెను, వెలుగుదూత వలెను వచ్చినప్పుడు ఈ సమాధానము కలిగి ఉంట ద్వారా మాత్రమే మనము జయించగలము. Praise the Lord.